కనక మహాలక్ష్మి మంగళసూత్రాన్ని అడవి మనుషులు అడవిలో ఉన్న అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేస్తూ ఉంటారు. పూజ పూర్తయిన తర్వాత మంగళసూత్రాన్ని తీసుకొచ్చి, బాబు మంగళసూత్రం తీసుకొని అమ్మాయి మెడలో కట్టు అని చెప్పి విహారికి ఇస్తూ ఉంటే విహారి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి బాబు ఆలోచిస్తున్నావు, మంగళసూత్రం తీసుకొని అమ్మాయి మెడలో కట్టు అని చెప్పి అడవి మనుషులు చెప్తూ ఉంటే విహారి అడవి మనుషుల దగ్గర నుంచి మంగళసూత్రం తీసుకొని కనక మహాలక్ష్మి మెడలో కడుతూ ఉంటాడు. ఇక మంగళసూత్రం కట్టడం పూర్తవగానే దండలు తీసుకొచ్చి ఇద్దరిని కూడా దండలు మార్చుకోమని చెప్తారు. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఒకరికొకరు దండలు మార్చుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా చూసి కనక మహాలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. బాబు మీరిద్దరూ చాలా చూడ చక్కగా ఉన్నారు జంట, మీ ఇద్దరికి మళ్ళీ పెళ్లి జరగడం అనేది దైవ చిత్తం అని చెప్పి అడవి మనుషులు చెప్తూ ఉంటారు. ఆ పైవాడి కృప ఉంటేనే ఇలా రెండోసారి కూడా పెళ్లి జరుగుతుంది బాబు, మీ జంట కలకాలం కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అని అడవి మనుషులు విహారీ కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటారు. మరోవైపు అడవి మనుషులు సహస్రను అడవిలోకి తీసుకొస్తూ ఉంటే మీ కనుచూపు మేరలో కూడా ఎక్కడా మీ గూడెం కనిపించట్లేదు, ఇంకెంత దూరం నడవాలి అని సహస్ర అడవి మనుషుల్ని అడుగుతూ ఉంటే ఇక కాస్త దూరం నడిస్తే అడవి వస్తుంది అని చెప్పి అడవి మనుషులు చెప్తూ ఉంటారు. ఒరే మన గూడెంలో పండగ వాతావరణం ఏర్పడింది, కంకణాల సందర్భం మొదలు పెట్టండి అని అడవి దొర తన గూడెం మనుషులకి చెప్తూ ఉంటాడు. బాబు ఈరోజు కంకణాల సందర్భం అని చెప్పి విహారికి అడవి దొర చెప్తూ ఉంటాడు. ఓ కంకణాల సందర్భం అంటే మీకు తెలియదు కదా, ప్రతి భర్త తన చేతికి కంకణం కట్టుకొని తన భార్య సంతోషంగా ఉండాలని చెప్పి ఇరవై నాలుగు గంటలు ఉపవాసం ఉంటారు, పచ్చి గంగ కూడా ముట్టుకోరు. ఈ ఆచారాన్ని మేము ఎన్నో సంవత్సరాలుగా పాటిస్తున్నాం బాబు, మీరు కూడా మీ భార్య కోసం ఇదంతా చేస్తే బాగుంటుంది అని అడవి దొర విహారికి చెప్తూ ఉంటాడు. అమ్మా నువ్వు ఇలారా, నీతో కొన్ని విషయాలు చెప్పాలి అని చెప్పి అడవిలో ఉండే ఒక ఆడావిడ కనక మహాలక్ష్మిని తీసుకొని పక్కకు వెళ్తుంది. బాబు మీ భార్య కోసం మీరు కూడా కంకణం కట్టించుకుంటారా అని అడవి దొర విహారిని అడుగుతూ ఉంటాడు. లక్ష్మి ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, లక్ష్మి చాలా మంచి అమ్మాయి, తనకి ఎలాంటి ఆపదలు అవాంతరాలు రాకుండా తను సంతోషంగా ఉండటమే నేను కోరుకుంటున్నాను అని విహారీ మనసులో అనుకొని కట్టించుకుంటాను దొర అని చెప్పి అడవి మనిషికి చెప్తూ ఉంటాడు. ఒరే వెళ్ళి ఆ కంకణం తీసుకురా అని అడవి దొర తన మనుషులకి చెప్పడంతో వాళ్ళు వెళ్ళి కంకణం తీసుకొస్తారు. ఇక విహారీ కనక మహాలక్ష్మి కోసం కంకణం కట్టించుకుంటాడు. ఇక మరోవైపు అంబిక వసుధను పిలుస్తుంది. ఇదేంటి అనవసరంగా వసుధని ఇన్వాల్వ్ చేస్తుంది అని చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. అక్క బావ ఏం చేశాడో తెలుసా అని అంబిక అంటూ ఉంటుంది. ఏం చేశాడు అని వసుధ అడుగుతూ ఉంటుంది. ఈ వీడియో చూడు నీకే అర్థమవుతుంది అని చెప్పి అంబిక వసుధకు చెప్తూ ఉంటుంది. ఏం వీడియో చూపిస్తుంది, లక్ష్మి దగ్గర నేను ఆ రోజు సంచి లాక్కోవడం చూపిస్తుందా అని చారుకేశ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అంబిక తన చేతిలో ఉన్న ఫోన్ని వసుధకు ఇస్తుంది. వసుధ వీడియో చూసి చారుకేశ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటండి ఇదంతా అని వసుధ చారుకేశను నిలదీస్తూ ఉంటుంది.
అది వసుధ, అది అది లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. లక్ష్మి ఏంటండి, లక్ష్మి ఎందుకు వచ్చింది మధ్యలో అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. అసలు ఈ తాగటం ఏంటి, సోయి లేకుండా దొరలటం ఏంటి అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. ఏం వీడియో వసుధ అది, ఇలా ఇవ్వు అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. ఇక ఫోన్ని చారుకేశకు వసుధ ఇస్తుంది. ఆ ఫోన్లో చారుకేశ తప్ప తాగి అటు ఇటు దొర్లుతూ కింద పడి ఉంటాడు. ఇక అది చూసి చారుకేశ తలదించుకుంటాడు. ఏంటండి ఇదంతా, ఈ విషయం విహారికి తెలిసిందనుకో మీకు ఇప్పుడు ఇస్తున్న విలువ కూడా ఇవ్వడు, మిమ్మల్ని ఆఫీస్లో కూడా అడుగు పెట్టనివ్వడు అని వసుధ చెప్తూ ఉంటుంది. అది వసుధ, పార్టీ అంటే కొంచెం తాగాను అని చారుకేశ చెప్తూ ఉంటాడు. పార్టీ అయితే మాత్రం తప్ప తాగుతారండి, అలా సోయి లేకుండా అందరూ పక్కన ఉన్నారని ఆలోచించకుండా అలా కింద పడి డొర్లుతారా అని వసుధ అడుగుతూ ఉంటుంది. మీకే మంచిది, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని నడుచుకోండి, విహారికి తెలిసిందే అనుకో మిమ్మల్ని ఆఫీస్లో కూడా అడుగు పెట్టనివ్వడు అని వసుధ చెప్తూ ఉంటుంది. అంటే ఏంటక్క ఇప్పుడు విహారికి బావ తాగుతాడని చెప్తావా ఏంటి అని అంబిక అడుగుతూ ఉంటుంది. నా భర్త గురించి నేను చెడుగా ఎందుకు చెప్పుకుంటాను అంబిక అని వసుధ చెప్తూ ఉంటుంది. ఏమండి జాగ్రత్తగా ఉండండి అని వసుధ చారుకేశకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి బావా నీకు ఇచ్చిన డోస్ సరిపోయిందా, నీ మొహం చూస్తుంటేనే అర్థమవుతుందిలే, ఇంకొకసారి నా విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యావనుకో ఈ డోస్ కాదు ఇంకా దీనికంటే డబల్ డోస్ ఇస్తాను, జాగ్రత్త అని చెప్పి అంబిక చారుకేశకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంబిక పదునైన ఆయుధం, పదునైన ఆయుధం ఎన్ని జీవితాలను నాశనం చేస్తుందో కాస్త డీప్గా ఆలోచించాలి అని చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు విహారీ ఒక దగ్గర నుంచుంటాడు. కనక మహాలక్ష్మికి విహారికి అడవి మనుషుల మధ్య అమ్మవారి సమక్షంలో జరిగిన పెళ్లిని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి వచ్చి విహారీ గారు అని పిలుస్తూ ఉంటుంది. విహారీ ఏదో ధ్యాసలో ఉండి పలకడు. విహారీ గారు మిమ్మల్ని పిలిచేది, విహారీ గారు మిమ్మల్ని పిలిచేది అని చెప్పి కనక మహాలక్ష్మి మూడు సార్లు విహారీని పిలుస్తూ ఉంటుంది. విహారీ పలకకపోవడంతో విహారీ గారు ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పి కనక మహాలక్ష్మి విహారీ చెయ్యి పట్టుకొని తడుతూ ఉంటుంది. నా జీవితంలో ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో నాకు అర్థం కావట్లేదు కనక మహాలక్ష్మి. నా జీవితాన్ని ఒక పుస్తకంగా తీసుకుంటే నేను పుట్టినప్పటి నుంచి తిరిగి వచ్చే వరకు నాకు ప్రతిదీ చదివినట్టే అనిపిస్తుంది. నేను డిగ్రీ చదవాలనుకున్నాను, చదివాను, అవ్వాలనుకున్నవన్నీ అయ్యాను, వెళ్ళాలనుకున్న ప్లేసెస్కి వెళ్ళాను. అమెరికా నుంచి తిరిగి వచ్చే వరకు ప్రతి పేజీ కొత్తగా అనిపించేది కాదు, కానీ ఆ తరువాతే ప్రతి పేజీ ఒక మిస్టరీగా అనిపిస్తుంది. ఒక్కొక్క పేజీ తిరిగేయాలంటే కూడా భయమేస్తుంది, ఆ వచ్చే పేజీలో ఏముంటుందో అని, ఆ మలుపు దాటగలనో లేదోనని భయం, ఆ మలుపులో జీవితం ఎటు ప్రయాణిస్తుందోనని భయం అని విహారీ కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటే విహారీ గారు ఆగండి ఆగండి, జీవితం అనే పుస్తకం అందరికీ ఒకేలా ఉండదు.
పుస్తకంలో తిరిగేసే ప్రతి పేపర్ వెనుక ఏముందో మనకు ముందే తెలీదు. ఆ పేపర్లో ఎలాంటి మలుపు వస్తుందో తెలీదు. మన అందరి ప్రయాణం ఎలాంటిదో తెలుసా? ఇలాంటి అడవిలో ఎలాంటి లైటు లేకుండా అడుగులో అడుగు వేసి వెళ్ళటమే అని కనక మహాలక్ష్మి విహారికి చెప్తూ ఉంటుంది. చూద్దాం మనం ఈ చీకట్లో చేసే ప్రయాణం ఎటువైపు తీసుకెళ్తుందో, ఎలాంటి మలుపులు తిప్పుతుందో, ఆఖరికి ఏం జరుగుతుందో అని విహారీ చెప్తూ ఉంటే, ఇదంతా నా వల్లే కదా, కనక మహాలక్ష్మి అనే మనిషి మీ జీవితంలోకి రాకుండా ఉంటే మీ జీవితం బాగుండేది కదా, భుజాల మీద ఎటువంటి భారం లేకుండా సాపిగా మీ జీవితం సాగిపోయేది కదా, ఇదంతా నా వల్లే కదా అని కనక మహాలక్ష్మి విహారికి చెప్పి ఏడుస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఊరుకో, ఏడవకు, ఇదంతా నీ వల్ల జరగలేదు, నేను ఇంతకు ముందు కూడా చెప్పాను కదా అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి అలా ఏడుస్తూ ఉంటే సడన్గా వెక్కిళ్ళు వస్తూ ఉంటాయి. అయ్యో కనక మహాలక్ష్మి ఏమైంది అని విహారి అడుగుతూ ఉంటాడు. ఏమో తెలియదు విహారి గారు, సడన్గా వెక్కిళ్ళు వస్తున్నాయి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. కాస్త కంట్రోల్ చేయడానికి ట్రై చేయి కనక మహాలక్ష్మి అని విహారి చెప్తూ ఉంటాడు. సరే విహారి గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. ఇక కనక మహాలక్ష్మికి వెక్కిళ్ళు తగ్గకపోవడంతో విహారి కాసేపు ఆలోచించి అబ్బా నొప్పిగా ఉంది, బాగా నొప్పిగా ఉంది అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి అయ్యో విహారి గారు ఏమైందండి, బాణం తగిలిన చోట నొప్పిగా ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును లక్ష్మి అని విహారి అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి అలా కంగారు పడుతూ ఉంటే అప్పుడే లక్ష్మికి వెక్కిళ్ళు తగ్గిపోతాయి. ఇక విహారీ నవ్వుతూ ఉంటాడు. ఏమైంది విహారీ గారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీకు వెక్కిళ్ళు తగ్గిపోయాయి చూసావా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నాకు వెక్కిళ్ళు తగ్గిపోవడానికి మీరు ఈ నాటకం ఆడారా విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అవును లక్ష్మి, ఇక్కడ తాగటానికి నీళ్లు కూడా లేవు కదా అని విహారీ అంటూ ఉంటాడు. మీరు వెక్కిళ్ళు తగ్గించడం కోసం నాటకం ఆడారు, కానీ ఒక్కసారి నా గుండె ఆగినంత అయింది మీరు నొప్పి అనేసరికి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే విహారీ అలానే కనక మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఏమైంది విహారీ గారు అని కనక మహాలక్ష్మి అడుగుతుంది. ఏం లేదులే లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. ఇక ఇంతలో అడవి మనిషి ఒక అతను విహారీ దగ్గరకు వచ్చి, దొర పొద్దున మా వాళ్ళు వేటకి అడవిలోకి వెళ్ళినప్పుడు ఇది దొరికిందంట, ఇది మీదేనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇది నాదే, చాలా thanks thanks అని చెప్పి విహారీ అడవి మనిషి చేతిలో ఉన్న ఫోన్ని తీసుకుంటాడు. సరే దొర నేను వెళ్తున్నాను అని చెప్పి అడవి మనిషి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ ఫోన్ కోసం ఎంతగానో ట్రై చేశాను లక్ష్మి, ఫోన్ ఎక్కడ పడిపోయిందో అర్థం కాలేదు, ఇప్పటికైనా ఇంటికి ఫోన్ చేసే అదృష్టం దక్కింది అని చెప్పి విహారీ వెంటనే ఇంటికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక యమున దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే యమున ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ చూడగానే విహారీ అని పేరు కనిపిస్తూ ఉంటుంది. ఇక యమున చాలా సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. విహారీ ఎలా ఉన్నావు నాన్న, క్షేమంగా ఉన్నావా? లక్ష్మి ఎలా ఉంది? రాత్రి నుంచి లక్ష్మి ఇంటికి రాలేదు, నువ్వు లక్ష్మి క్షేమంగా ఉన్నారా అని యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా నేను చెప్పేది కాస్త ప్రశాంతంగా విను అని విహారీ అంటాడు.
అమ్మా, నేను లక్ష్మి ఒకే దగ్గర ఉన్నాము, మా ఇద్దరం సేఫ్గానే ఉన్నాము, కాసేపట్లో ఇంటికి కూడా వస్తాము అని చెప్పి విహారీ చెప్పడంతో చాలా మంచి విషయం చెప్పావు విహారీ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, అన్ని విషయాలు కూడా ఇంటికి వచ్చాక మాట్లాడుకుందాము, ఉంటాను అని చెప్పి విహారీ ఫోన్ కట్ చేస్తాడు. విహారీ గారు యమునమ్మ ఏమంటుంది అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, మా అమ్మకు నువ్వంటే చాలా ఇష్టం లక్ష్మి, నా గురించి ఎంతలా కంగారు పడుతుందో నీ గురించి కూడా అంతే కంగారు పడుతుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మన కోసం అమ్మ ఎదురు చూస్తుంది, ఇక ఇక్కడి నుంచి బయలుదేరదాం లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటే సరే విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. మరోవైపు అడవి మనుషులు సహస్రాన్ని తీసుకొని అడవి దొర దగ్గరకు వస్తారు. ఏంట్రా ఈ పిల్ల ఏం చేసింది, ఈ పిల్లని తీసుకొచ్చారు అని చెప్పి అడవి దొర అడవి మనుషుల్ని అడుగుతూ ఉంటాడు. పెద్ద తప్పే చేసింది దొర, మన గూడెం పొలిమేరలో ఉన్న నాగమ్మ పుట్టను తొక్కింది అని చెప్పి అడవి మనుషులు దొరకు చెప్తూ ఉంటారు. పెద్ద అపచారం చేశావు అని చెప్పి అడవి దొర అంటూ ఉంటే నేను కావాలని చేయలేదు, చూడక తొక్కాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఈ అమ్మాయిను శిక్షించాల్సిందే శిక్షించాల్సిందే అని చెప్పి అడవి మనుషులంతా కూడా కట్టుకట్టుకొని అంటూ ఉంటే వామ్మో ఈ సినిమాలో చూసినట్టు వీళ్ళంతా ఒకటయ్యారు, ఇప్పుడు వీళ్ళంతా కలిసి వాళ్ళ అమ్మవారికి నన్ను బలిస్తారా ఏంటి అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి దొర ఇంకా ఆలోచిస్తున్నావు, ఈ అమ్మాయికి శిక్ష వేయండి అని అడవి మనుషులు చెప్పడంతో ఈ అమ్మాయి ఒంటికాలు మీద మన అమ్మవారు చెట్టు చుట్టూ తిరగాలి, తరువాత హారతి కర్పూరం చేతిలో వెలిగించుకొని అమ్మవారికి హారతి ఇవ్వాలి, తరువాత కోనేటి దగ్గరికి వెళ్ళి స్నానం చేసి బిందెలతో నీళ్లు తీసుకొచ్చి అమ్మవారికి అభిషేకం చేయాలి అని చెప్పి అడవి దొర చెప్తూ ఉంటే ఇవన్నీ పనులు చేస్తే నేను చచ్చిపోతాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. తప్పు చేసిన తర్వాత చావుకైనా సిద్ధంగా ఉండాలి అని అడవి మనుషులు చెప్తూ ఉంటారు. ఇదంతా కనక మహాలక్ష్మి విహారీ దూరం నుంచి చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.